వాసవి జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు. జై వాసవి జై జై వాసవి అంటూ మారుమోగిన గోకవరం ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు. ఆర్యవైశ్యుల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఉన్న ఆలయంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అర్చకులు శ్రీరామ్మూర్తి మరియు కృష్ణ శర్మ కంచర్ల అప్పన్న దంపతులచే పూజలు నిర్వహించారు. తెల్లవారుజామునే ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆలయమంతా అలంకరించి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. అమ్మవారికి బత్తుల సత్యబాబు దంపతులు సారి సమర్పించారు. ఆలయంలో జై వాసవి జై జై వాసవి అంటూ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద నుండి మెయిన్ రోడ్డు మీదుగా ఆర్యవైశ్య సంఘం సభ్యుల ఆధ్వర్యంలో జై వాసవి జై జై వాసవి వాసవి మాతకు జై అంటూ ర్యాలీ నిర్వహించారు. భక్తులకు ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సేవా సంఘ అధ్యక్షులు బత్తుల నానాజీ, ఆలయ కమిటీ అధ్యక్షులు చిలక మరియు సంఘ సభ్యులు, మహిళా సంఘ సభ్యులు.